Audio Jungle.
మీ అభిమాన నాయకుడు
ఏ కాయకు జెండా చేస్తుండు.
గత 5 సంవత్సరాలుగా కల్వకుర్తి ప్రజల కష్ట సుఖాలలో అండగా ఉండి కల్వకుర్తి ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి ఎకరాను సస్యశ్యామలం చేయడానికి ప్రయత్నం చేస్తున్న సోదరుడు, జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి నామినేషన్కు విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఒక్కటి ఆలోచన చేయండి. ఇవాళ కల్వకుర్తి ఆత్మ గౌరవం ఢిల్లీలో వినిపించాలన్నా, కల్వకుర్తి ప్రజల గొంతు తెలంగాణ శాసనసభలో వినిపించాలన్నా, కల్వకుర్తి సమస్యలకు కల్వకుర్తి ఎత్తిపోతల పథకం శాశ్వతంగా పూర్తి కావాలన్నా సోదరుడు వంశీని అత్యధిక మెజార్టీతోటి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలిపించి ఇక్కడ నుంచి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించమని మీకు విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ వచ్చిన. అయితే సోదరులారా, ఇవాళ కారు గుర్తు నుంచి నిలబడ్డ ఆయన చెల్లని రూపాయి. ఎందుకంటే గతంలో సైకిల్ మీద తిరిగిండు, సైకిల్ దిగిండు, కారు ఎక్కిండు, పోయినసారి కారు బోల్తా పడ్డది. ఇక ఇప్పుడు కార్లో జరిగేది ఏముంది? రెండవది, ఈడు ఎన్ని గుంపులు ఉన్నావు ఆ కార్లా? ఒకడు స్టీరింగ్ ఉంచుకపోతాడు, ఒకడు టైర్ ఇప్పకపోతాడు, ఒకడు హ్యాండ్ బ్రేక్ ఉంచుతాడు, ఇంకోటి ఎక్సలేటర్ దొక్కుతాడు. అంతేనా? ఇది పొలిమేర ఎక్కే బండేనా కారు? మరి నలుగురు ముగ్గురు ఎక్కిన బండి పొలిమేర ఎక్కదు అన్నారు కదా. ఇవాళ ముగ్గురు కాదు 36 మంది ఉన్నారు ఈడ టీఆర్ఎస్ పార్టీలో. కాబట్టి ఇవాళ మనమందరం మన కల్వకుర్తి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించబోయే మిత్రుడు వంశీ కోసం ఇంటికొక్కరు 25 రోజులు మీరు సమయం ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. వంశీ 25 సంవత్సరాలు తన చెమటను, తన శ్రమను, తన రక్తాన్ని సైతం, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కల్వకుర్తి బిడ్డలకు అండగా ఉంటాడు. వంశీని గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరుకుంటూ, రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఆనాడు ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు, ఊర్లో ఇల్లు లేని ప్రతి వాళ్లకు ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కనీసం ఆ ఇండ్ల బిల్లులు కూడా ఈ తలమాసిన కార్పొరేటర్లు ఇవ్వలేదంటే వాళ్లకు ఓటేయాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అదే విధంగా ఇవాళ మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఒక్కర్ర తీసుకున్న వాళ్లకు ఇంకొకర్ర కట్టుకోవడానికి 2 లక్షల రూపాయలు ఇస్తాం. ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్లకు మీకెక్కడ జగా ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. గతంలో ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి పెన్షన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. కానీ తాగుబోతు ముఖ్యమంత్రి అయినాక ముసలమ్మకి ఇష్టం ముసలాయనకు లేదంటుండు, ముసలాయనకి ఇష్టం ముసలమ్మకు లేదంటుండు. ఇది న్యాయమా? ఇవాళ ఇద్దరు ముసలోళ్లకు 2000 ఇవ్వడానికి కేసీఆర్కి డబ్బులు ఆదా చేయాలని గుర్తొచ్చింది. కానీ ఆయన ముఖ్యమంత్రి, అల్లుడు మంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎంపీ, సతకుని కొడుకు కూడా ఎంపీ. వాళ్ళ ఇంట్లో 5 మందికి ఉద్యోగాలు ఉన్నాయి. నెల నెల 30 లక్షల జీతం తీసుకుంటున్నారు. సిగ్గులేనోడు ముసలోళ్ళకు మాత్రం 2000 ఇయ్యనంటుండు. నీ ఇంట్లో మాత్రం 30 లక్షలు తీసుకుంటున్నావు నెల నెలకు, పేదోళ్లకు 2000 ఇవ్వడానికి నువ్వు ఇవన్నీ లెక్కలు చెప్తున్నావా? కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని ధరలు పెరిగినాయి. 1000 రూపాయలు కాదు, ప్రతి పేదవాడికి 2-2 వేల రూపాయలు పింఛనిచ్చి పేదోళ్ళను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ అండగా ఉండి, మా పోలీస్ మిత్రులు కూడా ఏదో చెబుతున్నట్టున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా మనం చట్టాన్ని పాటించాలి. మిగతాదంతా మాట్లాడాల్సింది చాలా ఉంది, అదంతా కల్వకుర్తిలో చెప్తా, అక్కడికి రాండి. మిగతా అన్ని కల్వకుర్తిలో మాట్లాడుకుందాం. అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై కాంగ్రెస్. మిత్రులందరికీ కూడా కల్వకుర్తికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నాయకులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలకడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మన ఆమంగల్లో పత్రికా విలేకరి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.